జర్నలిస్టుల సంక్షేమం కోసమే డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భవించిందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వేదికగా జర్నలిస్టులకు శిక్షణా తరగతులు ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమానికి డీజేయు కృషి చేస్తుందని సీనియర్ పాత్రికేయులు సీమకుర్తి రామకృష్ణ అన్నారు. టీఎస్ యూటీఎఫ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సీమకుర్తి రామకృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా డీజేయు జాతీయ కన్వీనర్ లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ, జర్నలిస్టుల నైపుణ్యతను వెలికి తీసేందుకే డీజేయు ఆధ్వర్యంలో ప్రత్యేక శిక్షణా తరగతులను ప్రారంభించినట్లుగా తెలిపారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హక్కుల సాధనకై డీజేయు ఉద్యమాలు చేస్తుందని, జర్నలిస్టులు ఆకస్మికంగా మరణిస్తే యూనియన్ నుండి 50,000 రూపాయల సహాయం ఆ కుటుంబానికి అందివ్వడం జరుగుతుందని, ప్రమాదవశాత్తు అంగవైకల్యం చెందిన జర్నలిస్టులకు ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలు అందిస్తామని, ఆడకూతురు కళ్యాణ నిమిత్తం 2 లక్షల రూపాయలను డీజేయు అందిస్తుందని, యూనియన్ నుండి 15 లక్షల హెల్త్ బీమా అందివ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్, మౌలాలి లక్ష్మణరావు, కృష్ణ, వెంకట్, వినోద్, సతీష్, హనుమంతు, శివరామకృష్ణ, కవటం శ్రీనివాస్, ఉమాకాంత్, కంచు శ్రీనివాస్, ప్రసాద్, సురేందర్, ఇమానేల్, అజ్మత్, షఫీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
చర్చించి దేశవ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, లేదా అక్రిడేషన్ ఐడి కార్డు అని జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు, లేదా యూనియన్స్ కొన్ని పేరుకు నామమాత్రంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాలు కావచ్చు, ఇవన్నిటి పట్ల జర్నలిస్టులకు కొంత శిక్షణ పరంగా జర్నలిజం భాష పైన పట్టు కానీ, జర్నలిజం అంశాల మీద జర్నలిస్టుల హక్కుల గురించి కానీ తెలియనటువంటి పరిస్థితిని వివరించడం కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరూ ఏకమై ఒక యూనియన్ ద్వారా మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి, మన సమస్యలకై మనం పోరాడాలి, గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ని మనం పొందడం కోసం డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల తరఫున న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేయడం కోసం ఈరోజు ఈ జిల్లాలో ఒక 25-30 మంది జర్నలిస్టులతో ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది.